మదుస్తుంటే నీ బాధ ఎవటో నాకు అర్థం হইতেছে నీకు 3మంతం జరిపించలేదనేగా నీకు 3మంతం జరిపించడానికి పైసా కూడా లేని దరితుడు చెప్పిస్తాப்பா ఆ నా దగ్గర డబ్బులు లేకపోతేనే నా బంగారు తల్లి నీ బంగారం కాదు నాయకా వీట్ నమ్మెసి నీ సీమంతం గన

నోములకి సీమంతాలకి ఆత్మ బంధులమై అన్ని మేమే దగ్గరుని జరిపించాం మీకు సీమంతం జరిపించడానికి వచ్చాం

ఇది ఏడుపు కాదు సంతోష తరంగాలు నీ సీమంతం జరగడం కోసం జరపడం కోసం విజయ్ చేసిన త్యాగాన్ని తలుచుకుంటే నా గుండె చెరువయ్యి ఓవర్ఫ్లో అవుతోంది పదివేలు ఖర్చు అయితే అయ్యాయి కానీ మీ అనుబంధాన్ని ఆత్మీయతను చూడగలిగే అదృష్టం నాకు కలిగింది పదివేలు కట్టడం ఏమిటి నీకెవరూ లేరని నీ సీమంతో చేయడం కోసం మహిళా మండలి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఈ ఏర్పాట్లన్నీ చేశాడు విజయ్ హరిశ్చంద్ర అనవసరంగా నోరు జారాడే ఈ విషయం విజయ్ కి తెలిస్తే నన్ను కాటి కాపర్ని చేస్తాడే అప్పా

శాంతి ఉండాల్సి నిన్ను ఇలా ఒంటరిగా చూస్తుంటే జాలి సర్దుకుపోతే సంవసారం సర్దుకోకపోతే ఒంటరితన నువ్వు అనవసరంగా మీ వారిని అపార్థం చేసుకుంటున్నావేమో అనుకుంటున్నాను మీరిద్దరు త్వరలో మళ్ళీ కలవాలని కోరుకుంటున్నాను ఓకే బాయ్ వెళ్ళొస్తాను పరిశీలించి బజార్లో తిరిగే వరకు వచ్చిందన్నమాట మీ వ్యవహారం ఈ సమయంలో తనకి వాకింగ్ అవసరం డాక్టర్ చెప్పారు అందుకని అందుకని చేయి పట్టుకుని నడిపిస్తున్నారు దానికి సిగ్గులేదు సరే కనీసం మీకన్నా ఉండక్కర్లేదు నిదానంగా మాట్లాడు అనిత వీటే బాధపడుతుంది ఓ కట్టుకున్న పెళ్ళ కుబిలి సత్తిన బాధలేదు కానీ ఆవిడ మాత్రం బాధపడకూడదు శాంతి ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం ప్లీజ్ ఏం తర్వాత మీ సరసాలు సరదాలు అన్ని పూర్తి తర్వాత శాంతి నువ్వు అనవసరంగా ఏంటమ్మా ఏంటి గొడవ చూడండి ఈ నా ఈ చేతిలో రెండు కూల్ డ్రింక్స్ ఉన్నాయి

ముందు చెప్తా బాగుంటుంది పో చెప్తాను అది అంత చేదు కొంచెం రుచి అనుకుంది అట్టగా ఉంటుంది రా పోని ఇంకా బాగుంటుంది వెయ్యి ముందు చెప్తా అది కాదు నాన్న పబ్లిక్ లో శాంతి ఏంట్రా పబ్లిక్ లో శాంతి పబ్లిక్ లో శాంతి ఆ శాంతి విషయం తేల్చానికే కదా ఈ మందు ఒకసారి ఇలాగ మేము పబ్లిక్ లో గొడవ చేస్తే రెండు పెగ్గలేసుకుని ఇచ్చా మళ్ళీ చిత్రు మళ్ళా

కొట్ల కొట్లా కొట్లా కొ నాన్న ఏంట నాన్న ఇందాక నువ్వు నన్ను ఎందుకు కొట్టావు నేను నిన్ను కొట్ట నువ్వే నన్ను కొట్టావు